గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్ను గత వైకాపా పాలకుల నిర్లక్ష్యానికి గురిచేశారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. గత ఐదేళ్ల సమయంలో వైకాపా పాలకులు ఎన్నోసార్లు అదే మార్గంలో ప్రయాణించారని, కనీసం దానివైపు కన్నెత్తి చూసిన పాపం లేదని మండిపడ్డారు. గోకవరం బస్టాండ్ వద్ద బీమా గోల్డ్ ఎదురుగా ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్కు మరమ్మతులు చేసేందుకు యాభై లక్షలతో చేపట్టిన పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూటమి నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సదరు షాపింగ్ కాంప్లెక్స్ ఏ విధంగా ఉంది అనేది ఒక్క క్షణం ఆగి చూస్తే తెలుస్తుందన్నారు. ఇదే షాపింగ్ కాంప్లెక్స్ పై అంతస్తులో ఉర్దూ అకాడమీ కూడా ఉందని, దాని పరిస్థితి కూడా పైకప్పు పెచ్చులూడుతూ చాలా దారుణంగా ఉందన్నారు. ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి అని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే అడుగుతా ఉన్నామని, గత ఐదు సంవత్సరాలు వారు ఇదే రోడ్డుపై ఎన్నిసార్లు తిరిగి ఉంటారని, ఈ షాపింగ్ కాంప్లెక్స్ పరిస్థితి కనిపించలేదా అని ప్రశ్నించారు.
Gokavaram bus stand opposite Bhima Rajahmundry municipal corporation వాళ్ళది షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ ఏ విధంగా ఉందన్నది దారిని పోయేవారు ఒక్క సెకండ్ ఆగి ఏ విధంగా ఉంది. పైన ఉర్దూ అకాడమీ ఉంది, ప్రభుత్వం చే నడపబడే ఉర్దూ అకాడమీ. ఆ ఉర్దూ అకాడమీ కూడా ఏ పరిస్థితిలో ఉందన్నది ఒక్కసారి గమనించినట్లయితే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు. గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఈ రోడ్డు మీదకి ఎన్నిసార్లు తిరిగి ఉంటారు, ఎన్నిసార్లు షోలు వేసి ఉంటారు, ఎన్నిసార్లు ర్యాలీలు ఎట్టుంటారు, ఎన్నిసార్లు మహనీయులు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించినప్పుడు వచ్చి ఉండొచ్చు. ఇక్కడ అక్కడ ఏదో షాపింగ్ మాల్ కూడా పిలవలేదు సరిగ్గా, హీరోయిన్ ఏదో రమ్మన్నారట, ఏదో ఈవెంట్కి రాలేదని షాపింగ్ మాల్ని కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఆ షాపింగ్ మాల్కి ఏదో హీరోయిన్ వస్తే రమ్మన్నారట, ఏదో మీ పర్సనల్ యాక్టివిటీకి రమ్మన్నారంటే పర్సనల్ యాక్టివిటీకి రాలేదని షాపింగ్ మాల్ ఓపెనింగ్ కూడా ఇబ్బంది పెట్టారు. ఇన్ని కార్యక్రమాలు పనికిమాలిని చేశారు, ఇది ఎందుకు చేయలేకపోయారు? చూడండి ఎలా ఉందంటే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితి. చిత్తశుద్ధి అంటే ఇది, ఒక కమిట్మెంట్ అంటే ఇది కూటమి ప్రభుత్వానికి ఉందన్న దానికి నిదర్శనం. యాభై లక్షలతో ఈరోజు మొత్తం కాంప్లెక్స్కి మరమ్మతులు మొదలు పెడతా ఉన్నాం. ఆ వాల్స్ ఏదైతే పడిపోయి ఉన్నాయో అవన్నీ కూడా సరిచేస్తూ, పైన స్లాబ్ లీక్ అయిపోయి కిందకు వస్తూ ఉంది, అది సమస్య. స్లాబ్ని మళ్ళా రిపేర్ చేస్తూ, అలాగే ఉర్దూ అకాడమీ లోపల టాయిలెట్స్ మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేస్తూ కొత్త వైరింగ్ చేసే కార్యక్రమం తీసుకున్నాం. యాభై లక్షలకి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. నేను చెప్తా ఉంటాను, పదే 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 చెప్తూనే ఉన్నా, నాయకుడు అన్నవాడు పది మంది వెనకాల జై కొడితే నాయకుడు అయిపోడు. నువ్వు చేసే కార్యక్రమాలు బట్టి, నీ ఆలోచన బట్టి, నీ విధానాలు బట్టి నాయకుడు అవుతాడు. ఈరోజు మేము చేస్తున్న కార్యక్రమాలు ఇవి. అది ప్రజలు నిర్ణయిస్తారు ఏం అవ్వాలా నేనన్నది, అవ్వకూడదన్నది. నువ్వంటే అయిపోవు, నేనంటే అయిపోను. కానీ నాయకుడిగా అవకాశం వచ్చినప్పుడు ఇలాంటివి చేస్తేనే వాళ్ళ గుండెల్లో ఉంటాం. ఈరోజు మేము ఆ కార్యక్రమాలే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. Government hospital.